ఆ రోజు ఆఫీసులో కూర్చున్న రామకృష్ణ ముఖంలో సంతోషం నిండుగా తాండవం చేస్తోంది. అనుకున్న విధంగానే శ్రీరామ్, శాంతి బొంబాయి వెళ్ళిపోయారు. రామకృష్ణ దగ్గరుండి ఇద్దరినీ పంపించాడు. మిత్రుడి సంసారం చక్కబడుతున్నందుకు అతనికి సంతోషంగా ఉంది. Post sir. Boy Ramakrishna table మీద ఉత్తరం పెట్టాడు. ఉత్తరాన్ని చేతిలోకి తీసుకున్న రామకృష్ణ కళ్లకు ఆ రైటింగ్ అతి ఆనందాన్ని కలిగించింది. ఉత్తరాన్ని చించాడు. బాబుకు, ఇక్కడ నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏ రోజు ఎలా ముగుస్తుందో చెప్పడం కష్టం. ఆస్తి కోసం నా బిడ్డను నన్ను బ్రతకనిచ్చేలా లేరు. అందుకే బిడ్డను లక్ష్మి దగ్గర ఉంచాను. వెంటనే బయలుదేరి రావాలి. ఇట్లు రాధమ్మ. ఉత్తరాన్ని చివరి వరకు మరోసారి చదివాడు. రాధమ్మ రూపం కళ్లల్లో లీలగా మెదిలింది. సంతోషం ఒక్కసారిగా ఎగిరిపోయింది. గబగబా లేచి రెండు రోజులు లీవ్ తీసుకున్నాడు. టైం పదకొండయింది. స్కూటర్ స్టార్ట్ అయింది. అతని బుర్రలో ఆలోచనలు చెల్లాచెదురుగా ఉన్నాయి. భగవాన్, ఆ దేవతని నాకు దూరం చేకు. ఎన్నిసార్లు అనుకున్నాడో లెక్కలేదు. స్కూటర్ శబ్దం విని తలుపు తెరిచిన సత్యభామ, ఏంటప్పుడే వచ్చారు? ఏం లేదు. గబగబా లోనికెళ్ళాడు. అతని ముఖంలోని కంగారు చూసి, ఏంటలా ఉన్నారు? ఏం జరిగింది? ఏం లేదన్నానుగా, కాస్త విసుగ్గా అన్నాడు. భర్త అలా విసుగ్గా ఎప్పుడూ మాట్లాడలేదు. చిన్న బ్రీఫ్ కేసు తెరచి టవలు లుంగి పెట్టాడు. ఎక్కడికైనా ప్రయాణమా? ఆ. ఎక్కడికి? అర్జెంటుగా ఊరికెళ్లాల్సొచ్చింది. ఏ ఊరుకో? ఎందుకలా ఉన్నారు? సత్య, ప్లీజ్, ఇప్పుడు నన్నేమీ అడక్కు. వచ్చాక అంత వివరంగా చెప్తాను. బాబు జాగ్రత్త. బయటకు నడిచాడు. మళ్ళీ రావడం? బహుశా రేపు. గబగబా వెళ్ళిపోయాడు. సత్యభామ ఆశ్చర్యంలో మునిగిపోయింది. ఎప్పుడూ చిరునవ్వు చిందిస్తూ కోపమనేదే లేని భర్త ఈరోజింత చికాగ్గా ఎందుకున్నారు? ఏం జరిగింది? ఎక్కడికెళ్లారు? ఆమె మనసులో ఆలోచనలు సముద్రంలోని కెరటాల్లా లేస్తున్నాయి. వాటికి సమాధానం చెప్పగల సహనం ఆమెలో లేదు. అన్నం తినబుద్ధి కాలేదు. అలా కూర్చుండిపోయింది. మనసులో ఏవేవో ఆలోచనలు. బాబు లేచింది కూడా గమనించలేదు. సాయంత్రం అయింది. వండిన అన్నం అలాగే ఉంది. బాబుకు అన్నం తినిపించింది. ఎలాగో నీళ్లు పోసి నిద్రపుచ్చింది. చాలాసేపు చీకట్లోనే కూర్చుంది. ఆకలి కాలేదు. చాలాసేపు అలా కూర్చుని ఆలోచించింది. ఎప్పుడు నిద్రపట్టిందో ఆమెకే తెలీదు. కాలింగ్ బెల్ మోగిన శబ్దం విని త్రుళ్ళిపడి లేచింది సత్యభామ. టైం రెండు కావస్తోంది. ఎవరు? నేనే సత్య. భర్త గొంతు. అబ్బా, భర్త వచ్చారు. ముఖంలో విషాదం తొలగి కాస్త సంతోషం చోటు చేసుకుంది. భర్తను అన్నీ అడిగి తెలుసుకుని తన సందేహాలు రూపుమాపుకోవాలి. ఆనందంతో తలుపు తెరిచింది. ఎదురుగా భర్త తడిసిపోయి ఉన్నాడు. బయట వర్షం కురుస్తున్నట్లు తనకు తెలియనేలేదు. మరో ఆశ్చర్యం, భర్త భుజంపై ఓ మూడు సంవత్సరాల బాబు నిద్రపోతూ కనిపించాడు.
తప్పుకో సత్య. ఆశ్చర్యం నుంచి తేరుకొని దారిచ్చింది. భర్త లోపలికెళ్ళి బాబును తుడిచి తన మంచంపై పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. అతను బట్టలు మార్చుకున్నాడు. సత్యభామ యాంత్రికంగా నడుస్తూ వచ్చి మంచంపై పడుకోబెట్టిన బాబు ముఖంలోకి చూసింది. అమాయకంగా నిద్రపోతున్నాడు బాబు. మనసులో ఏదో బాధ నిండుగా తొంగి చూసింది. సత్యా! ఆ భర్త వైపు తిరిగింది. ఆకలి వేస్తోంది, తినడానికేమైనా పెడతావా? ఉదయం నుంచి తానింకా భోంచేయలేదని అప్పుడు గాని జ్ఞాపకం రాలేదు. రండి. వంటగది వైపు నడిచింది. నువ్వు భోంచేయలేదా? ఆకలి కాలేదు. సరే, నువ్వు తిను. వద్దండి, నాకు ఆకలి లేదు, మీరు తినండి. భోజనం చేస్తున్నంతసేపు ఇద్దరి మధ్య ఎలాంటి సంభాషణ సాగలేదు. రామకృష్ణ మంచంపై కూర్చున్నాడు. సత్య, ఉదయం నుంచి నీ హృదయంలో సముద్ర కెరటాలు తెలియని రీతిలో పొంగుతున్నాయి. మళ్లీ వీడిని చూశాక ఆ ఉధృతం చాలా ఎక్కువే ఉంటుంది. ప్లీజ్, ఇప్పుడు నేనేమీ చెప్పలేను. రేపటి వరకు వ్యవధి కావాలి. మరో మాట మాట్లాడే అవకాశం లేకుండా నిద్రకు ఉపక్రమించాడు రామకృష్ణ. బహుశా సత్యభామ మనసు ఆమెలో లేదు. ఆలోచనల జోరు ఎక్కువైంది. ఉదయం భర్త ఎక్కడికెళ్ళాడు? ఈ పిల్లాడెవరు? ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు, నిద్రపట్టలేదు. భర్త పక్కనే నిద్రపోతున్న బాబుపై చేయి వేసి మరీ నిద్రపోతున్నాడు. చూస్తున్న సత్యభామ గుండెల్ని ఎవరో బలంగా పిండినట్లయింది. మనసు ఆఘాతంగా మారింది. మంచంపై వాలిందన్న మాటేగాని నిద్ర రాలేదు. ఎలానో బలవంతాన కళ్ళు మూసుకుంది సత్యభామ. కాలింగ్ బెల్ అదే పనిగా మోగడంతో కంగారుగా లేచింది సత్యభామ. మంచంపై భర్త చాలా గాఢ నిద్రలో ఉన్నాడు. గబగబా లేచి పాలవాడొచ్చాడనుకుని టైం చూసింది. ఆరు. వస్తున్నా అంటూ వంటగదిలోకి వెళ్లి పాత్ర అందుకుని తలుపు తెరిచింది. అదిరిపోయింది. చేతిలోని పాత్ర తనకు తెలియకుండానే కింద పడింది. ఎదురుగా పోలీసులు. రామకృష్ణ గారి ఇల్లేదే కదమ్మా? సబ్ ఇన్స్పెక్టర్ ప్రశ్న. అవును. మీరు? వారి భార్యను. రామకృష్ణ గారు ఎక్కడా? ఉన్నారు. ఎందుకు మీరు? రామకృష్ణ గారిని అరెస్ట్ చేయడానికొచ్చాం. వింటున్న సత్యభామ కళ్ళు తిరిగాయి. తమాయించుకుని, మీరంటోంది? అవునమ్మా, రాధమ్మ అనబడే స్త్రీని రామకృష్ణ గారు హత్య చేశారు. వారెంట్తో వచ్చాం. వారెంట్ తీశాడు. తన భర్త హత్య చేయడమా? సత్య, ఏంటిది? అప్పుడే లేచొస్తున్న రామకృష్ణ పోలీసుల్ని భార్య కళ్లల్లోని నీరు చూసి కాస్త కంగారుపడి, మీరు? రాధమ్మని హత్య చేసిన నేరానికి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం. నోనో, నేను హత్య చేయలేదు గట్టిగా అరిచాడు. ఏ విషయం కోర్టులో చెప్పుకోండి. సత్య, నువ్వు నమ్ముతున్నావా? రామకృష్ణ చేతులకు బేడీలు. ఏమండి? భోరుని ఏడ్చింది సత్యభామ. పిల్లలు జాగ్రత్త. ముందుకు నడిచాడు రామకృష్ణ. ఏమండి అంటూ కేకపెట్టి నేలపై ఒరిగింది సత్యభామ. సూర్యభగవానుడు తన వెచ్చని కాంతులు ప్రసరించాడు అందరికీ. కాని సత్యభామకు మాత్రం కారు చీకటి కల్పించాడు. ధైర్యంగా లేచింది. పని ముగించింది. పోలీస్ స్టేషన్కు బయలుదేరింది.
రామకృష్ణను ఇంకా పోలీస్ స్టేషన్లోనే ఉంచారు. నమస్తే సార్. పేపరు చదువుతున్న సర్కిల్ ఇన్స్పెక్టర్ పేపరు తొలగించాడు. ఎవరమ్మా? నా పేరు సత్యభామ, నేను లాయర్ని. అంతేకాదు, ఉదయం మీరు అరెస్ట్ చేసి తీసుకొచ్చిన రామకృష్ణ గారి భార్యను. కూర్చోమ్మా. సార్. చెప్పమ్మా. ఒక్కసారి ఆయనతో మాట్లాడాలి ప్లీజ్. దీనంగా చూసింది. నీ పేరేమిటన్నావు? సత్యభామ. లాయరు కదూ? అవును. ప్రాక్టీస్ చేస్తున్నావా? పెళ్లికి ముందు చేశాను. అయితే కేసు నువ్వే వాదిస్తావా? ముందు వివరాలు తెలుసుకొనివ్వండి. అతన్ని కలుసుకోవాలంటావు? అవునండి. సరే, ఏర్పాటు చేస్తాను. చాలా thanks. అన్నట్లు నీ భర్త చేస్తున్న ఉద్యోగం? ఇంజనీరు. ఇతను హత్య చేయడమా? అనుమానంగా అన్నాడు. ఒక్కనాటికే ఆయన చేసుండ్రు. ధైర్యంగా చెప్పగలవా? చెప్పగలను. ఆయన అటువంటి వారు కాదు. హత్య చేయగల ధైర్యం, శక్తి వారికి లేవు. లాయరు కదూ, వాదం బాగుంది. సరే వెళ్ళు, నీ భర్త లోపలున్నాడు. లేచింది సత్యభామ. మీ మేలు మరిచిపోను. గదిలోకి నడిచింది. రామకృష్ణ ముఖంలోకి చూసింది. కన్నీరు జలజలా రాలింది. అతని ముఖంలో చెప్పలేని ఆవేదన. సత్యా, సత్యా, నిన్నే. సత్యా, అంత ధైర్యంగల నువ్వు పిరికిగా కంటతడి పెడుతున్నావా? ధైర్యం పటాపంచలే ఎగిరిపోయింది. సత్యా, ఆమె కన్నీరు తుడిచాడు. మిమ్మల్ని ఇలా చూడాల్సొస్తుందని కలలో కూడా అనుకోలేదు. కానీ విధి చాలా గొప్పది సత్యా. చెప్పండి, ఎందుకు ఇలా జరిగింది? మీరేంటి హత్య చేయడమేమిటి? నిన్న అంత హడావిడిగా ఎందుకెళ్లారు? అర్ధరాత్రి జోరున వానలో తడుస్తూ ఎందుకొచ్చారు? ఆ బాబెవరు? అసలు ఈ రాధమ్మెవరు? ఈ హత్యకు మీకు సంబంధమేమిటి? ఆవేశంగా అంటున్న సత్యభామ ముఖంలోకి చూసి చిన్నగా నవ్వాడు. మాట్లాడరే. ఈ రెండేళ్లలో నీలో నా భార్య సత్యను చూశాను, కాని ఇవాళ నీలో లాయరు సత్యభామను చూస్తున్నాను. చెప్పండి, ఎందుకిలా జరిగింది? చెబుతాను సత్య, అంతా వివరంగా చెబుతాను. నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు? అన్నీ వివరంగా చెబుతాను. అర్థం చేసుకోగల సంస్కారం నీకుంది. ఏది ఏమైనా పెళ్ళైన మొదటి రాత్రి నా గురించి చాలా నిజాలు నీతో విపులంగా చెప్పాను. కానీ ఓ భయంకర నిజాన్ని నీతో చెప్పలేదు. భయంకర నిజమా? అవును. ఏంటది? చెబుతాను, వివరంగా విని నిండు మనసుతో నన్ను అర్థం చేసుకో సత్య. రామకృష్ణ ఒక్కసారి గతంలో కడుగు వేశాడు. అన్నపూర్ణమ్మకు ఇద్దరు సంతానం. కూతురు సుగుణ, కొడుకు రామకృష్ణ. భర్త మరణంతో చాలా కష్టాలు ఎదుర్కోవాల్సొచ్చింది. భర్త సుబ్బయ్య మోతుబరి రైతు వద్ద పాలేరుగా పనిచేస్తూ పొలం కావలికి వెళ్లి పాముకాటు వల్ల మరణించాడు. సంసారం ఎలా గడపాలో తెలియని అన్నపూర్ణమ్మ చివరకో నిర్ణయానికొచ్చి నాలుగు రోడ్లు కలిసిన ఆ పల్లెటూరులో ఇడ్లీలు, వడలు, దోసులు వేసి పొట్టపోసుకునే ఏర్పాటు చేసుకుంది. రోజు ఉదయం రామకృష్ణ ఆరు గంటలకల్లా కొన్ని ఇడ్లీలు, వడలు తీసుకుని ఇల్లుల్లు తిరిగి అమ్మి ఎనిమిది గంటలకల్లా తిరిగొచ్చేవాడు. బాగా చదువుకోవాలని, ఉద్యోగం సంపాదించుకుని ఆనందంగా బ్రతకాలనే ఆశ అధికం రామకృష్ణలో.
అందుకే ఒక్కరోజు కూడా స్కూలు మానకుండా వెళ్లేవాడు. ఒకవేళ తల్లి మానమన్నా మానేవాడు కాదు. చదువుపై అతనుకున్న శ్రద్ధకు మాస్టర్లందరూ ఆశ్చర్యపోయేవారు. మంచి బట్టలు లేవు, పుస్తకాలు కొని చదువుకోగల ఆర్థిక స్తోమత కూడా లేని రామకృష్ణ అతి కష్టం మీద ఐదులో కడుగు పెట్టాడు. ఈ ఇడ్లీల సంపాదనతో తిండి గడవడమే కష్టంగా ఉంది. ఇక మంచి బట్టలు, పుస్తకాలు ఎక్కడుంచి రాగలవు? మంచి బట్టలు లేకపోయినా అందమైన ముఖం, కాంతివంతమైన కళ్ళు కళ ఉట్టిపడుతోంది రామకృష్ణ ముఖంలో. స్కూల్ హెడ్ మాస్టర్ రాఘవయ్యకు పిల్లల్లేరు. అతనికి రామకృష్ణపై మక్కువ. అతని తెలివితేటలకు, అతనికొచ్చే మంచి మార్కులకు ఆనందపడ్డమే కాదు, అతనికి పుస్తకాలు, బట్టలు కూడా కుట్టించిచ్చారు. అందుకున్న రామకృష్ణ కళ్ళు ఆనందంతో మెరిశాయి. బాగా చదివి పైకిరా దీవించారు. సార్, నాకింకా పైకి చదవాలనుంది సార్. అలాగే చదువుదుగాని. కానీ చెప్పరా, హైస్కూలు ఈ ఊళ్ళో లేదు కదండి. లేకపోతేనేం పక్క ఊళ్ళో ఉందిగా. కానీ భయపడకు, నేను పంపిస్తాగా. మాస్టర్ గారి నోట్నుంచొచ్చిన ఆ వార్త వినగానే రామకృష్ణ కళ్ళు మెరిశాయి. వెంటనే ఇంటికి పరుగునొచ్చాడు. అమ్మా అమ్మా. ఏంరా? నేను పక్క ఊరికెళ్ళి స్కూల్లో చదువుతానే. ఈ చదువుకే నానా ఇబ్బంది అయింది, దీనికి తోడు పక్క ఊరు స్కూల్లోనా? అది కాదమ్మా. ఏం కాదురా, పెద్ద దొర నిన్ను పాలేరు పనికి పంపించమంటున్నాడు. పాలేరు పనికా? కాక కలెక్టర్ పనొస్తుందా? అమ్మా, నేను చదువుకుంటానే. చదివింది చాలేరా. నేను పాలేరు పనికి వెళ్ళనమ్మా, చదువుకుంటానే మారం చేశాడు. ఒరే, చదువుకోవడానికి మనం కలవాళ్ళం కాదురా. నాలుగింటికల్లా లేచి నీళ్లు తెచ్చి పనులన్నీ చేసి ఇడ్లీలన్నీ అమ్మే వెళతాగదే. బిడ్డ అంత ముచ్చట పడుతున్నాడు, బుద్ధిగా చక్కగా చదువుతున్నాడు. చదివిస్తే మంచిదే, కాని తన దగ్గర ఏముంది చదివించడానికి? చెప్పమ్మా. సర్లే చూద్దాం. మా అమ్మ మంచిది. సంతోషం తాండవం చేసింది ముఖంలో. అక్కేదమ్మా? పిండి రుబ్బడానికి వెళ్ళింది. నేను వెళ్ళి సాయం చేస్తా పరిగెత్తాడు. పిచ్చి సన్నాసి, చదువు అంటే ఎంత పిచ్చో. కాలం కాస్త ముందుకు పరిగెత్తింది. అనుకున్న విధంగా రామకృష్ణ స్కూల్ అంతటికీ ఫస్ట్ మార్కులతో పాసయ్యాడు. ఆ రోజు సాయంత్రం అనుకోని విధంగా పెద్ద రైతు అయ్యగారు అన్నపూర్ణకు కబురు పంపాడు. దండాలు దొరా. చేతులు కట్టుకుని నుంచుంది. ఆ, నీ కొడుకు చదువు పూర్తయినట్లేనా? నోట్లోని చుట్టం తీసి దూరంగా విసురుతూ అడిగాడు. ఆ, స్కూలుకు ఫస్ట్ వచ్చాడు దొరా, ఇంకా చదువుతానని గోల. చదివిస్తావా? నా దగ్గర డబ్బేది దొరా చదివించడానికి. చదివింది చాలు, రేపటి నుండి కమతానికి పంపు. సరే దొరా. కాస్త పొద్దుకూకే సమయానికి ఇంటికొచ్చింది అన్నపూర్ణ. రామకృష్ణ మట్టి కడవతో నీళ్లు తెస్తున్నాడు. సుగుణ కందికంపతో పొయ్యి కింద మంటేస్తోంది.
పొయ్యి మీద మట్టి చట్టిలో అన్నం ఉడుకుతోంది. ఏమ్మా, అయ్యగారెందుకే కబురంపారు? గంజివారుస్తూ అడిగింది. ఎందుకా? రాముణ్ణి పనికి పంపమని చెప్పడానికి. పనికా? మరి చదువుకా? ఏంటమ్మా అట్టా అంటావు? స్కూలుకే మొదటగా వచ్చాడు, చదువుకోవాలని సంబరపడుతున్నాడు. సంబరపడగానే సరేటే, రాతుండద్దు. ఏం చేద్దామంటావు? ఏముంది, పనికి పంపడమే. ఎవర్నమ్మా? కడవదించి నెత్తినుంచి కారిన నీళ్లను చుట్ట కుదురుగా పెట్టుకున్న గుడ్డతో తుడుచుకుంటూ అడిగాడు. నిన్నే. నన్నా? చదివిస్తానంటివి గదే? ముఖంలో కళ తప్పింది. చదువంటే మాటలంటరా? ఆ ఇందా. వంచిన గంజిలో ఉప్పు కలిపి గ్లాసులో పోసి తమ్ముడికి అందించింది సుగుణ. నాకొద్దు. గంజొద్దటావేం? అమ్మా, నన్ను చదువుకొనివే, నీ కాళ్ళట్టుకుంటాను. కళ్ళల్లో నీరు. దొర పనికి పంపమంటుంటే నే వెళ్ళను మొండిగా అన్నాడు. చాలే సంబడం ఈసడించింది. ఆ రోజు రాత్రి రామకృష్ణ అన్నం తినలేదు. ఏడుస్తూ పడుకున్నాడు. చక్కగా హైస్కూల్కెళ్ళి బాగా చదివి మంచి ఉద్యోగంలో చేరి మంచి బట్టలు, వాచి, సైకిల్ కొనుక్కోవాలని ఎన్నో కలలు కన్నాడు. ఏంట్రా ఏడుపు? ఉదయమే తమ వీధి గుమ్మం మీద కూర్చుని ఏడుస్తున్న రామకృష్ణ తల చేతితో పైకెత్తి అడిగాడు రాఘవయ్య గారు. మా అమ్మ చదివించనంటుంది సార్. ఏం? నన్ను దొరగారింటికి పనికి పంపుతాదంట. నిజంగానా? అవును సార్, మీరే ఎలాగైనా మా అమ్మకు నచ్చజెప్పి నన్ను చదివించండి సార్. కన్నీటితో రాఘవయ్య పాదాల మీద పడ్డాడు. ఆ చిన్ని మనసు చదువుకోవాలని పడుతున్న ఆరాటానికి ముచ్చట బాధ కలిగాయి. తన ఈ సర్వీసులో ఇంత తెలివైన వాణ్ణి, మంచి పిల్లాణ్ణి చూడలేదు. రాము లే. సార్, నేనొచ్చి మీ అమ్మకు నచ్చజెప్పి నిన్ను పంపుతాను. నిజమా సార్? నిజంగా. మా అమ్మని పిలుచుకురమ్మంటారా? నేనొస్తాను సాయంత్రం. మా మాస్టర్ ఎంత మంచివారో. ఆనందం పట్టలేకపోయాడు. అన్న విధంగానే రాఘవయ్య గారు సాయంత్రం వచ్చారు. అన్నపూర్ణమ్మ ఎలా ఉన్నారు? ఏదో చావకుండా బ్రతకుండా. అంతలో సుగుణ ఓ కాలు విరిగిన కుర్చీ కింద ఇటుకురాయి పెట్టింది. కూర్చోండయ్యా. రామకృష్ణ లేడా? కొట్టుకెళ్ళాడండి. అన్నపూర్ణమ్మ, నీతో మాట్లాడడానికి వచ్చానమ్మా, రామకృష్ణ విషయం. ఏంటండి? వాడు చాలా తెలివైనవాడు, మన స్కూలు ఫస్ట్ వచ్చాడు. పైగా వాడికి చదువుకోవాలని ఆశ. అటువంటి వాణ్ణి చదివించకుండా ఉంచడం మంచిది కాదమ్మా. నిజమే బాబు, కానీ మా పరిస్థితికి వాణ్ణి చదివించే డబ్బు అది. ఆ విషయంలో నీకేం దిగులొద్దమ్మా. మీరనేది వాడికి ఖర్చయ్యే డబ్బు నేను ఏర్పాటు చేస్తానమ్మా, చదువుకొని. కానీ బాబూ. ఏంటమ్మా? దొరగారితో పనికి పంపుతానని. మరేం కంగారు పడకు, బాబుగారితో నేను చెబుతానుగా. సార్. అంతలో రామకృష్ణ వచ్చాడు. మీ అమ్మ నిన్ను చదివించడానికి ఒప్పుకుందిరా. నిజంగానా సార్? ముఖం చందమామలా వెలిగింది. రేపు ఉదయం ఇంటికి రా, పట్నం తీసుకెళ్లి బట్టలు, పుస్తకాలు, సంచి, క్యారియరు కొనిపెడతాను, శ్రద్ధగా చదువుకో. అందరూ మీలాగే నిండు మనసున్న బాబులే ఉంటే మా బోటి వారికి కష్టాలే ఉండవు సామి, ఆనందంతో అంది అన్నపూర్ణమ్మ.
ఇదేమంత గొప్ప పని, మరొస్తాను. వెళుతున్న మాస్టారికి మనసులోనే కోటి నమస్కారాలు చేశాడు రామకృష్ణ. కాలం అతి వేగంగా ముందుకు సాగిపోతోంది. సంవత్సరాలు క్షణాల్లా ముందుకు దొర్లిపోతున్నాయి. రామకృష్ణ చదువులో అతి చక్కని విజయాన్ని సాధిస్తూ ముందుకు సాగిపోతున్నాడు. ఉదయం తల్లికి వ్యాపారంలో సాయం చేయడం, సెలవుల్లో పొలంలో కూలి పనికి వెళ్ళి కాస్త డబ్బు సంపాదించడం, ఇలా కాలాన్ని ముందుకు నడిపిస్తున్నాడు. ఇప్పుడు పదో తరగతిలో అడుగుపెట్టాడు. పబ్లిక్లో స్కూలుకు ఫస్ట్ వస్తాడని ప్రతి టీచరు ఊహించారు. వయసు చిన్నదైనా విగ్రహం చాలా ఏపుగా పెరిగి నూనూగు మీసాలు రాసాగాయి. రాఘవయ్య గారు కాస్తో కూస్తో సాయపడుతూనే ఉన్నారు. సుగుణ అందంగా తయారై పెళ్లికెదిగింది. అందరూ అనుకున్న విధంగానే రామకృష్ణ స్కూల్కే కాక డిస్టిక్ ఫస్ట్ వచ్చాడు. అందరూ ఎంతగానో మెచ్చుకున్నారు. ఇంకా పై చదువు చదవాలని ఎంతో ఆశ ఎక్కువైంది. చాలా సంతోషంరా, డిస్టిక్కే ఫస్ట్ వచ్చావు. రాఘవయ్య గారు ఆనందంతో రామకృష్ణని హృదయానికి హత్తుకున్నారు. అంతా మీ దయ్యే కదా సార్. తర్వాత ఏం చేద్దామని? మీరెలా చెబితే అలాగే సార్. అసలు నీ ఉద్దేశం చెప్పబోయ్. సార్ నాకు చెప్పరా, ఇంజనీర్ చదవాలని చాలా ఆశ. నువ్వు తప్పకుండా ఇంజనీరు అవుతావురా. సాధ్యమంటారా? ప్రయత్నిద్దాం, కాలేజీకి అప్లై చేయి. మరి ఏంట్రా? డబ్బు. ఏదో నా చేతనైన సహాయం చేస్తాను, స్కాలర్షిప్ వస్తుందిగా. కానీ కానీ ఇంతకాలం పక్క ఊరు కాబట్టి ఇక్కడే తిని ఎలాగో వెళ్ళాను. కానీ కాలేజీ అంటే పట్నం వెళ్ళాలి. మరి తిండికి చదువుకి? నీ బాధ నాకు అర్థమైందిరా, చాలా ఖర్చే, ఎలాగో కాస్త కష్టపడు. అన్నట్టు ఆ కాలేజీలో నా శిష్యుడొకడు లెక్చరర్గా ఉన్నాడు. అతనికి నేను ఉత్తరం ఇస్తాను, అతని సహాయం అడుగు. చాలా thanks sir, నా కోసం మీరు చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. ఇదో శ్రద్ధ, చీకటి పడింది, భోంచేసి వెళ్ళు. వద్దు సార్, ఇంటికెళ్ళి భోంచేస్తాను. సర్లే, కాళ్ళు కడుక్కో, వడ్డించాను. రాఘవయ్య గారి భార్య తొందర చేసింది. ఏంటోయ్ ఇవాళ చాలా చేశావు? భోజనాన్ని కూర్చుంటూ భార్యతో అన్నారు రాఘవయ్య గారు. అదా, ఇవాళ మీ దత్తపుత్రుడు డిస్టిక్కే ఫస్ట్ వచ్చాడు కదా, అందుకని. ఆమె అంటున్న మాటలు విన్న రామకృష్ణ కళ్ళల్లో నీరు నిండింది సంతోషంతో. అలా చూస్తావేం, తిను, కొసరు కొసరు తినిపించింది. రాము, ఆ భగవంతుడు నాకు కాస్త ఆస్తి లేకుండా చేశాడ్రా. ఆ వచ్చే జీతం కూడా ఇంకో నెలతో ఆగిపోతుంది. సార్, రిటైర్ అయ్యాక ఇక కాస్త పింఛన్తో జీవితం వెళ్ళబుచ్చాలి. లేకుంటే నీ చదువు విషయంలో నేను వెనక ముందు చూసుండేవాణ్ణి కాదురా. ఏంటో వెదవ జీవితం. సార్, మీరు నాపై చూపిస్తున్న ఈ ఆదరం చాలదా? సరే, కానీ అలా చూస్తావేం? రాఘవయ్య గారి భార్య మరికాస్త పెరుగు వడ్డించింది. భోజనం ముగించి బయలుదేరాడు. ఇల్లు చేరేసరికి దాదాపు పది దాటింది. తల్లి అక్క ఇంకా కూర్చునే ఉన్నారు. రా తమ్ముడు భోజనానికి. నేను మాస్టారింట్లో భోంచేసి వచ్చానక్క, మీరింకా తినలేదా? లేదురా, నీకోసం చూస్తున్నాం. సరే కానివ్వండి. తల్లి అక్క భోజనానికి కూర్చున్నారు.
ఆ సూర్యచంద్రులు నివసించే చిన్న పాక, మట్టి పాత్రలు, సరైన గుడ్డల్లేక కడుపు నిండా తిండిలేని తమ బ్రతుకులకు విముక్తెప్పుడు? అసలు వస్తుందా? రాకెక్కడికి పోతుంది? వస్తుంది, తప్పకొస్తుంది. ఏంట్రా ఆలోచన? అబ్బే ఏం లేదమ్మా. అవును, నువ్వు పరీక్ష ఊరంతకీ పెద్దగా అయ్యావు గదా, పెద్ద నౌకరీ వస్తుందా? తల్లి ప్రశ్న నవ్వు తెప్పించింది. ఇప్పుడే రాదమ్మా. ఏం? ఇంకా పైకి చదివితే చాలా పెద్ద నౌకరీ వస్తుంది. ఇంకా పైకా? ఆ గుడ్డి దీపాల వెలుగులో కొడుకు ముఖంలోకి ఆ దోల ఆశ్చర్యంగా చూసింది. అవునమ్మా. ఇంకా నయం, ఇది చదవడానికే నానా గడ్డి కరిచాం. పాపం ఆ సామి దయలేకుంటే అసలే కష్టం అయ్యేది. అవునమ్మా, మళ్ళీ మాస్టారే పై చదువుకి సాయం చేస్తానన్నారు. చాలు చాలే ఊరుకోరా, నీ ఆశకు మరీ అంతు లేకుండా పోతుంది. పిల్ల పెళ్లికెది కూర్చుంది, చదివింది సాలే, ఏదో పనిచేసి నాలుగు డబ్బులుతే, కాస్త చికాగ్గా అంది. అప్పుడే నా పెళ్లికి తొందర ఉందమ్మా, తమ్ముడు తెలివిగా చదువుకుంటానంటే అలా విసుక్కుంటావేం? చాలే నువ్వు నోర్మి, చాలు, ఇంకేం పిచ్చి ఆలోచనలు పెట్టుకోక పడుకో, తల్లి హెచ్చరించింది. ఆ రాత్రి పడుకున్నాడన్న మాటేగాని నిద్ర పూర్తిగా రాలేదు. పైకి చదవాలని, పెద్ద ఇంజనీరు కావాలని, కనీసం రెండు పూట్ల కడుపు నిండా తిండి తిని కాస్త చక్కగా బ్రతకాలనుకోవడం బహుశా అత్యాశ కాదు. కాని కాని ఎలా? తన పరిస్థితి అటువంటిది, తానేం చెయ్యాలి? మనసు చెప్పలేని ఆలోచనతో నిండిపోయింది. పోనీ తల్లి చెప్పినట్లు తనకు తగ్గదేదైనా పనిలో చేరితే? కాని తన మనసు ఒప్పుకోనంటోంది. మాస్టర్ గారు మాత్రం ఎంతని సహాయం చేయగలరు? పోనీ ఒక పనిచేస్తే? మాస్టారు తనకు తెలిసిన లెక్చరర్కు ఉత్తరమిస్తానన్నారుగా, పట్నం వెళ్ళి వారి సలహా అడిగితే సహాయం చేస్తారా? అందరూ మాస్టర్ లాంటి మంచివారే ఉంటారా? ఏమో, ఎలా చెప్పగలం? అయినా వెళ్ళి అడిగితే సరి, తర్వాత నిర్ణయించుకోవచ్చు. తమ్ముడు ఇంకా నిద్రపోలే? లేదక్కా, నిద్ర రాలేదు. ఒరే ఓ పంచేరా. దగ్గరగా వచ్చింది. ఏంటక్కా? ఆ అమ్మ ఇప్పుడు ఇంతే, నీ చదువు అడ్డొస్తుంది. నువ్వు బాగా చదువుకోరా. డబ్బు అదే అమ్మకు తెలియకుండా చాలా దాచాలే. అంతా లెక్కేస్తే దాదాపు వంద పైనే ఉంటాయి. ఆ డబ్బులు నీకు ఇస్తాను, తీసుకెళ్ళి బాగా చదువుకో. అమాయకంగా అంటున్న అక్కవైపు అదోలా చూశాడు. ఒరే నువ్వు బాగా చదవాలిరా, మంచి ఉద్యోగం వచ్చేలా చదవాలి. అమ్మకన్నీ చేసి పెందరాడే లేచి కరణంగారింట్లో మున్సబు గారింట్లో పాచి పనికెళ్ళి డబ్బులు తెచ్చి నీకే ఇస్తాలే. నువ్వు మాత్రం అమ్మ మాట విని చదువు మానకురా. అమాయకంగా ప్రేమతో అంటున్న అక్కగారి మాటలకు దుఃఖం పొంగిపోయింది. తన అక్కకు తనపై ఎంత ప్రేమ, తన చదువు కోసం ఎంత ఆరాటపడుతోంది. కంటనీరు నిండింది. అలాగే లెక్క, నువ్వు వెళ్ళి పడుకో. కళ్ళు మూసుకున్నాడు బలంగా. ఎలాగో తల్లిని ఒప్పించి అనుకున్న విధంగానే కాలేజీలో చేరే నిమిత్తం పట్నం వెళ్ళాడు. అతని ఆలోచనలు సుళ్ళు తిరుగుతున్నాయి. ఒకవేళ లెక్చరర్ గారి సహాయం లభించకపోతే ఏం చేయాలి? బాగా ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చాడు. చదువు మాత్రం సాగవలసిందే. పగలు కాలేజీకి వెళ్ళినా రాత్రిపూట కొంతకాలం రిక్షాలాగైనా డబ్బు సంపాదించాలి. దృఢంగా నిర్ణయించుకున్నాడు.
లెక్చరర్ గారి ఇల్లు చేరాడు. రాఘవయ్య మాస్టర్ ఇచ్చిన ఉత్తరం అందించాడు. లెటర్ చదవసాగాడాయన. లక్ష్మణరావుకు మాస్టారి ఆశీస్సులు. నీ దగ్గరకు పంపుతున్న ఈ రామకృష్ణ మంచి బుద్ధిమంతుడు. చదువుకుని పైకి రావాలని ఆసక్తి కలవాడు. టెన్త్ క్లాస్లో డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చాడు. అతి పేదవాడు. ఆ పై చదువు చదవాలని ఆశ. ఎలాగైనా నీ సహాయం అందించగలవని ఆశిస్తాను. నీ భార్య బిడ్డలకు నా ఆశీస్సులు. రాఘవయ్య. ఉత్తరం పూర్తిగా చదివి రామకృష్ణ వైపు చూశాడు. కూర్చో బాబు. పర్వాలేదండి. కూర్చోవయ్యా బలవంతం చేశాడు. కింద కూర్చున్నాడు. అక్కడ కాదు, కుర్చీలో కూర్చో. కూర్చోక తప్పలేదు. లక్ష్మి, కాఫీ పంపు భార్యను కేకేశాడు. నీ పేరు రామకృష్ణ కదూ? అవును సార్. కాఫీ తీసుకోండి. భర్తకు రామకృష్ణకు కాఫీ అందించింది. ఇద్దరి మధ్య ఎలాంటి సంభాషణ సాగలేదు. రామకృష్ణ, ఈ ఊళ్ళో నీకెవరో చుట్టాలు గాని తెలిసిన వాళ్ళు గాని లేరా? లేరు సార్. సరే, ప్రస్తుతానికి ఇక్కడే ఉండు, తర్వాత ఆలోచిద్దాం. కృతజ్ఞతాపూర్వకంగా చూశాడు లెక్చరర్ గారి ముఖంలోకి. అతి కష్టం మీద కాలేజీలో చేరిన రామకృష్ణ హోటల్లో భోజనం చాలా ఖరీదనుకుని ఆ కాలేజీకి హాస్టల్ వసతి లేదు, ఏదైనా చిన్న రూమ్ తీసుకుని వండుకు తినాలనే నిర్ణయానికొచ్చాడు. అదే ఊళ్ళో రాధమ్మ అనే విధవుంది. సుమారు ఇరవై ఐదు సంవత్సరాలుంటాయి. ఎర్రగా చక్కగా కళకళ్లాడుతూ ఉంటుంది. పిల్ల జల్లా లేరు. కాస్తో కూస్తో ఆస్తి భర్తదుంది. తానుంటూ ఓ ఆరు రూముల్లా కట్టి చదువుకునే పిల్లలకు అద్దెకిస్తుంది. రెండు గేదెలు పెట్టుకుని తన జీవనం సాగిస్తోంది. రామకృష్ణ కథంతా విన్న రాధమ్మ చాలా బాధపడి, సరే రూమ్ దేనికి, నే ఒక్కదాన్నే దీనిలో ఉండేది, నువ్వు ఉండు, నేనే వండి పెడతాను, తిని చక్కగా చదువుకో అంది. మీ మేలు మరిచిపోలేను నమస్కరించాడు. వయసు చిన్నదైనా విగ్రహం చాలా భారీగా ఉంది. అందమైన ముఖం, నూనూగు మీసాలు, ఉంగరాల జుట్టు చాలా ఆకర్షణీయంగా కనిపించాడు రామకృష్ణ ఆమె కళ్ళకి. రామకృష్ణ ఉదయం లేచి గేదెల పని అవి చూసేవాడు. రాధమ్మ ఎంత వద్దని చెప్పినా వినిపించుకునేవాడు కాదు. రాధమ్మ భోజనం పెట్టేది. ఉదయం కాఫీ టిఫిన్ ఇచ్చేది. ఎంత రుచికరమైన భోజనం ఏనాడు అతను తిని ఎరుగడు. దాదాపు రెండు నెలల్లో ఎర్రగా మంచి కండ తేలాడు. పుష్టిగా కనబడుతూ తిరుగుతున్న రామకృష్ణను చూస్తే రాధమ్మ మనసులో ఏవేవో ఆలోచనలు ముసురుకోవడం ప్రారంభించాయి. తెలుసో తెలియకో చేసిన తప్పు మళ్లీ మళ్లీ మొదలైంది. రాధమ్మలో చాలా మార్పు. ఇప్పుడు రామకృష్ణకు మంచి మంచి బట్టలు, వాచి, మంచి చెప్పులు అనేకం. అతనికిష్టం లేకున్నా రాధమ్మ బలవంతం చేస్తుంది. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు అర్జెంటుగా రావాల్సిందిగా ఇంటి దగ్గర నుంచి ఉత్తరం రావడంతో నేను ఊరికెళ్ళాలి రామకృష్ణ మాటలివి. ఇప్పుడా? ఆ, రమ్మని ఉత్తరం వచ్చింది. అలాగా, వెళ్ళి మళ్ళీ త్వరగా రా. రెండు వందల రూపాయల నోట్లు అందించింది. ఇంత డబ్బా? పర్వాలేదు, ఉంచుకో, ఖర్చులకుంటాయి. ఈ రెండు చీరలు మీ అమ్మకి అక్కకి ఇవ్వు అందించింది. కృష్ణ, ఆ.
ఇంత డబ్బు ఈ బట్టలు ఎక్కడవని అడిగితే ఏమని చెబుతావు? అతని ముఖంలోకి అదోలా చూస్తూ అడిగింది రాధమ్మ. మీరిచ్చారని. అలా చెప్పకూడదు. మరి ఏమని చెప్పను? పట్నంలో నేనుంటున్న ఇంటి ఓనరు చాలా మంచివాడు. ఆయనకు ఆస్తుంది, కాని పిల్లల్లేరు. నా కథ విని నన్ను ఎంత చదువైనా చదివిస్తానని, ఓ మంచి పని కోసం తాను ఖర్చు చేస్తానని మాటిచ్చి నన్ను బాగా చూస్తున్నారని చెప్పు. అలాగే. మళ్ళీ త్వరగా వచ్చేసేయ్, మర్చిపోకు. సరే. ఆమె కళ్ళల్లో ఏదో బాధ తొంగి చూసింది.